అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం నేల మీద నీటిపైన వెళ్లే ఉభయచర ద్విచక్ర వాహన ఆవిష్కర్త ద్వారకా ప్రసాద్ చౌరాసియా గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ చాగంటి కృష్ణకుమారి. ద్వారకా ప్రసాద్ ఉత్తరప్రదేశ్ అలహాబాదులోని గౌఘాట్లో పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో జన్మించాడు. వారిది సేద్యం చేసుకుని జీవించే కుటుంబం. ఐదేళ్ల వయసులో ఉండగా ద్వారకా ప్రసాద్ తండ్రి చనిపోయాడు. తల్లి అలహాబాద్ త్రివేణి సంగమ ప్రాంతానికి కుటుంబాన్ని తీసుకుని సోదరుని ఇంటికి వెళ్ళింది. ద్వారకా ప్రసాద్ చదువు నాలుగవ తరగతి దగ్గరే ఆగిపోయింది. అంత చిన్న వయసులో సైకిళ్లను బాగు చేసే షాపుని ఆయన నడిపేవాడు. ఆధ్యాత్మిక చింతనాపరుల సాంగత్యంలో సాగిన బాల్యం అతనిలో ప్రగాఢమైనటువంటి ఆధ్యాత్మిక విశ్వాసాన్ని నాటింది. జీవితంలో ఎన్ని అవాంతరాలొచ్చినా ధీరునిగా నిలబడటానికి అది సాయపడింది. పంతొమ్మిది వందల యాభైలో ద్వారకా ప్రసాద్ వివాహితుడై ఇద్దరు పిల్లలకు తండ్రి అయ్యాడు. కుటుంబంలో సోదరుల నడుమ భూతగాదాల వల్ల పంతొమ్మిది వందల అరవైలో మీర్జాపూర్ వెళ్లి అక్కడ పాన్ షాపుని పెట్టుకుని జీవనాన్ని కొనసాగించాడు. ఆర్థికంగా నిలదొక్కున్నాక పిల్లలకు పెళ్లి చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతదేశం యావత్తూ సైకిల్ యాత్ర చేయాలని ద్వారకా ప్రసాద్ సంకల్పించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ పదకొండవ తేదీన హర్యానాలోని యమునానగర జిల్లా జగధారి పట్టణానికి ఆయన చేరుకున్నాడు. అది వర్షాకాలం. అక్కడ రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. దాంతో ఆయన సైకిల్ యాత్ర మధ్యంతరంగా ఆగిపోయింది. సరిగ్గా అప్పుడే నేల మీద నీటిపైన వెళ్లేలా ఉభయచర ద్విచక్ర వాహనాన్ని రూపొందించాలనుకున్నాడు. అది ఒక ప్రత్యేకమైన సైకిలు. నీటిలోనూ నేల మీద కూడా తొక్కగలిగేది. రెండు ఖాళీ నేతి డబ్బాలను సైకిల్కి అమర్చడానికి దగ్గరలో ఉన్న కోనేరు ఒడ్డు దగ్గర ప్రయత్నించాడు. డబ్బుకి అవసరమైన వస్తువుల సేకరణకు నానా అవస్థపడి మూడు నెలలు తిరిగేసరికి తాను ఊహించిన సైకిల్ మాతృకను అతను తయారు చేయగలిగాడు. పరీక్షించి చూసుకున్నాడు కూడా. తన నమూనా మీద బాగా నమ్మకం కుదిరాక ప్రదర్శించనారంభించాడు. జనం కిక్కిరిసిపోయి ద్వారకా ప్రసాద్ విన్యాసాల్ని చూసేవారు. మీర్జాపూర్ నుండి అలహాబాదు, కాన్పూర్ నుండి ఢిల్లీ, అక్కడి నుంచి ఆజ్మీర్, మౌంట్ అబు, రాజ్కోట్, పోర్బందర్, ఆపైన ద్వారకకి వెళ్లి నడి సముద్రంలో ఐదు కిలోమీటర్లు ప్రయాణించాడు. అది చూసిన ద్వారకా మందిర పూజారులు అతనికి హారతి పట్టారు. ఈ విజయానికి ఆనంద పరవశుడై పంతొమ్మిది వందల ఎనభైలో అహ్మదాబాద్లోని కంకరియా సరస్సులో తన సైకిల్ని ద్వారకా ప్రసాద్ ప్రదర్శించాడు. వేల వేలుగా ప్రజలు అతని విన్యాసాన్ని వీక్షించారు. అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి ద్వారకా ప్రసాద్కి గౌరవ పురస్కారాన్ని కూడా ప్రదానం చేశారు. వడోదరాలో ప్రదర్శించాక ముంబై వెళ్ళి జుహూ నుంచి Nariman Point, Gateway of India నుండి ఎలిఫెంటా కేవ్ల దాకా సముద్రంలో పదకొండు కిలోమీటర్లు ప్రయాణించి అతని మానసిక శారీరక బలాలకు పరీక్ష పెట్టుకున్నాడు. అయితే ఇతని నమూనాకి శ్రీ సాయిదుల్లా గారి నమూనాకి తేడా ఉంది. శ్రీ సాయిదుల్లా మూడవ NIF వారి పోటీలో రెండు వేల ఐదులో జీవిత సాఫల్య పురస్కారాన్ని పొందారు. ద్వారకా ప్రసాద్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కలకత్తా వెళ్ళినప్పుడు ఎవరో అతనికి థర్మోకోల్ నీటి మీద తేలుతుందని చెప్పారు. దానిని ఉపయోగించి లైఫ్ జాకెట్ను తయారు చేయాలనుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక దొంగ బాబా నీటిపైన నడవగలనని చెప్పగా ప్రసాద్ విన్నాడు. తర్వాత అది మోసమని తేలింది. కానీ ఆ సంఘటన థర్మోకోల్ని వాడుతూ నీటిలోనూ నేల మీద కూడా నడవగల బూట్లను రూపొందించాలన్న ఆలోచనని ప్రసాద్లో పురుగొల్పింది. శీతల గిడ్డంగి అంటే ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకుడి దగ్గరికి ద్వారకా ప్రసాద్ వెళ్ళి కొన్ని థర్మోకోల్ అట్టలిమ్మని అడిగాడు. ఒకే ఒక అట్టనివ్వగా దానిని దగ్గరలోని కొలంలో వేసి అది నీటిపై తేలడం చూసి పసిబాలుళ్లా ప్రసాదు ఉత్తేజితుడయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకుడి దగ్గరికి వెళ్ళి ఇంకొన్ని అట్టలు కావాలని, అదే థర్మోకోల్ అట్టలు కావాలని అడిగాడు. గిడ్డంగి నిర్వాహకుడు కోపగించుకుంటూ అవి నీకెందుకు అని అడిగాడు. ప్రసాద్ జీవన రక్షణ కవచాన్ని అంటే లైఫ్ జాకెట్ తయారు చేయడానికని చెప్పడంతో అటువంటిది రూపొందించి చూపిస్తే ఎన్ని కావాలంటే అన్ని అట్టలిస్తానని ఆ గిడ్డంగి నిర్వాహకుడు చెప్పాడు. ప్రసాద్ అలాంటి కవచాన్ని తయారు చేసి పరీక్షించి అత్యంత ఉత్సాహంతో తడి బట్టలతోనే గిడ్డంగికి పోయి చూపించాడు. అది ఆ గిడ్డంగి నిర్వాహకునికి ఎంతో నచ్చింది. ఎన్నైనా సరే అట్టలిస్తానని ప్రసాద్కి మాటిచ్చాడు. థర్మోకోల్ అట్టలతో నీటిలో నడవగలిగే బూట్లను రూపొందించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. చాలా వైఫల్యాల తర్వాత మూడు అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల దళసరి గల బూట్లని పవన సూత్రాల ఆధారంగా నీటిపై నడవడానికి ప్రమాణీకరించగలిగాడు. ప్రతి బూటికి రెక్సిన్కి అతికించిన థర్మోకోల్తో తయారైనటువంటి తెడ్డులు వెనక మడమకి పట్టుకునేలా లోహపు పట్టీలతో ఉంటాయి. బూట్లను రెండిటినీ కలిపి ముడివేసి ఉంటాయి. ద్వారకా ప్రసాద్ ఢిల్లీ బోట్ క్లబ్లో ఈ బూట్లని ప్రదర్శించాడు. ఈ కార్యక్రమాన్ని ప్రచార మాధ్యమాలు ప్రముఖంగా ప్రసారం చేశాయి. బీబీసీ ద్వారకా ప్రసాద్తో నిర్వహించిన ముచ్చట్లను కూడా ప్రసారం చేసింది. అంతర్జాతీయ ఖ్యాతిని ఆయన పొందాడు. జనం ప్రశంసల మీద ప్రశంసలు గుప్పించారు. ఫలితంగా రెండు వేల ఏడులో నాలుగవ గ్రాస్ రూట్ ఇన్వెన్షన్ అవార్డుని ప్రసాద్ అందుకున్నాడు. గ్రామాల్లో వరదలు వచ్చినప్పుడు, వంతెనలు కూలిపోయినప్పుడు రక్షణ చర్యల్లో ప్రసాద్ బూట్లు చాలా ఉపయోగపడుతున్నాయి. మంచుపై జారుతూ ఆడే స్కేటింగ్ క్రీడలో కూడా ఈ బూట్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇది ద్వారకా ప్రసాద్ సాధించినటువంటి ఒక ఘనత. వచ్చే వారం మరొక గ్రామీణ ఆవిష్కర్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.